మన సిద్దిపేటలో ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలనేది మీ డ్రీమా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. నూట పది గజాలలో ఉన్న ఈ టూ బిహెచ్కే హౌస్ చూడండి, ఎంత బాగుందో కదా. లోపలికి వచ్చి చూస్తే ఒక హాలు, టూ బెడ్రూమ్స్, కిచెన్ ఉన్నాయి. అలాగే బయట బాల్కనీ ప్లేస్ కూడా ఉంది. ఈ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కట్టిర్రు. ఈ రూమ్స్ చూడండి, ఫాల్ సీలింగ్ కూడా చేసే ఉన్నాయి. అట్లనే రెండు రూమ్స్ లలో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అంతేకాకుండా ఈడ బోర్ ఫెసిలిటీ ఉండి స్వీట్ వాటరే వస్తాయట. వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయి రెడీ టు మూవింగ్ స్టేజ్ లో ఉంది. బాల్కనీ ఏరియా నుండి చూస్తే చుట్టుపక్కల కూడా చాలా ఇండ్లు ఉన్నాయి. ఇక ప్రైస్ వచ్చేసి బిలో ఫిఫ్టీ లాక్స్ అంటున్నారు. ఓనర్ తో మాట్లాడితే తగ్గే అవకాశం కూడా ఉంది. అట్లనే వీళ్ళే ఎయిటీ పర్సెంట్ లోన్ కూడా ఇప్పిస్తారంట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, డీటెయిల్స్ కావాలన్నా ఈ నెంబర్ కి కాల్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి మన సిద్దిపేట కొత్త బస్ స్టాండ్ నుండి హైదరాబాద్ రోడ్ లో వెళ్తుండగా ఆదర్శ నగర్ వీధి నెంబర్ ఫోర్ లోకి గుసాయిస్తే టెలికాం నగర్ రోడ్ నెంబర్ వన్ లోనే మిలన్ గార్డెన్ కి కూడా దగ్గరలోనే ఉంటది. ఇక ఇంకెందుకు లేట్, ఈ వీడియో సేవ్ చేసుకుని ఇల్లు కొనాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.